హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మేరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మేరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మేరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మేరు.
Praise the Lord. Good morning. ఓ మీరు మన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? పరిశుద్ధుడైన మహాదేవుని కృపచేత అందరూ క్షేమమని ప్రభు సన్నిధిలో ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాము. ప్రియులారా, మరి ఈ దినం సజీవులుగా మనల్ని ఉంచిన దేవాతి దేవునికి ఉదయకాలమే లేచి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారని చెప్పి నమ్ముచూ ఉన్నాను. అవునండి, మన దేవుడు మంచివాడు. God is good all the time. ఆ మంచి దేవుని మహాకృప చేతే మనం అందరం కూడా ఇది నన్ను సజీవులుగా ఉండి స్తుతి చెల్లించగలుగుతున్నాం. రండి, ఈ దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు విందాము, వాగ్దానాలు స్వీకరించుదాం. మరి ఈ యొక్క వింటున్న ఈ మాటలను ఇతరులు కూడా షేర్ చేయండి, వారు కూడా ఆశీర్వదించబడడానికి మీరు కారణం కావాలని నేను తెలియజేస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. యోబు గ్రంథం 33వ అధ్యాయం 19వ వచనం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది. ఒకని ఎముకలలో ఎడతెగని నొప్పులు కలుగుట వలనను వాడు శిక్షణము పొందును. Job 33:19. Someone may be chastened on the bed of pain with constant distress in their bones. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు అంటున్నది యోబు స్నేహితుల్లో ఒకడైన ఎలీహు. మరి ఈ మాటలు చెబుతూ ఉన్నప్పుడు మరి వాస్తవానికి ఇవి యోబు భక్తునికి ఏమీ వర్తించనప్పటికీ కూడా మరి ఇవి ఈ మాటలు సరి అయినవే అని చెప్పి మనం అర్థం చేసుకోవాల్సిన వారంగా ఉన్నాము. ఎందుకు అంటే ప్రియ దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు దేవుడు తన ప్రజలను పరీక్షించదలచి కొన్ని శ్రమలను అనుమతిస్తూ ఉంటాడు. మనలను శిక్షణ చేయటానికి, మనలను క్రమపరచటానికి ప్రభువు బాధలను, శ్రమలను మరి మనకి కలుగ చేస్తూ ఉంటాడు. అలాంటి సమయంలో వాటిని మనం స్వీకరించాలి. మనము వాటిని అన్నింటినీ కూడా ఎదుర్కోగలిగిన సామర్థ్యాన్ని ప్రభువే మనకి అనుగ్రహిస్తాడని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాను ప్రియ దేవుని బిడ్డలారా. మరి ఇక్కడ చూస్తే ఒకని ఎముకలలో ఎడతెగని నొప్పులు కలుగటం వలన అన్నమాట మనం చూస్తున్నాం. అంటే ఇలా బాధలు, కష్టాలు కలిగినప్పుడు పిల్లరా, అది మనలను సరైన త్రోవలో నడిపించడానికి ఏమిటి, ఎందుకు ఇట్లా వచ్చింది, కారణం ఏమిటని మనల్ని శిక్ష చేయడానికి, శిక్షణం అంటే క్రమపరచడానికి మరి కారణమవుతుంది అని చెప్పి తెలియజేస్తున్నాను. 38వ కీర్తనలో 3వ వచనంలో మనం చూస్తే పిల్లరా, నీ కోపాగ్ని వలన ఆరోగ్యం నా శరీరంను విడిచిపోయెను, నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు అని చెప్పి భక్తుడు వాపోతూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. చూడండి, మరి మన పాపములు లేకపోతే దేవుని యొక్క కోపము మనకి ఆరోగ్యం క్షీణించబడడానికి కారణమవుతుంది. అలాంటి సమయంలో మనం ఏం చేయాలి? మనల్ని మనం సరి చేసుకోవాలి, క్రమపరచుకోవాలి. ఏమైనా తప్పిదాలు పాపములు మన యొక్క జీవితంలో ఉంటే వాటన్నిటిని ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి. ఇక వాటిని మన దగ్గరకు రాకుండా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు మనకి తోడుగా ఉంటే ప్రియులారా, మన ఎముకలను కాపాడే దేవుడు ఆయన, మన ఆరోగ్యాన్ని సరిచేసే దేవుడు అని చెప్పి తెలియచేస్తున్నాను. అందుకే 30వ కీర్తనలో నీతిమంతుల యొక్క ఎముకలను కాపాడతానని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. 34వ కీర్తన 20వ వచనాన్ని మనం చూస్తే మరి ఆ మాట మనం చూస్తూ ఉంటామండి. మరి ఆయన మన ఎముకలన్నింటినీ కాపాడుతానని చెప్పి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నీకు ఎలాంటి ఇబ్బంది, బాధ, శ్రమ, కష్టము, మరి శారీరక రోగము, మరి ఆత్మీయ జీవితంలో ఎన్నెన్నో సమస్యలు ఎలాంటివి వచ్చినప్పటికీ ఇవన్నీ కూడా నిన్ను శిక్షణ చేయడానికి, క్రమపరచడానికి అన్న సంగతిని గ్రహించి ప్రియులారా, మనల్ని మనం సరిచేసుకోవడానికి మన జీవితాలను ప్రభుకి అప్పగించుకుందాము. పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మనలో ఉన్న దేవునికి అయిష్టమైన కార్యాలన్నింటినీ విడిచిపెట్టి మనము మేలు పొందుకుందాము, ఆరోగ్యం పొందుకుందాము, ఆశీర్వదించబడదాము. అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి స్థిరపరిచి బలపరచునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొంచిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 12వ అధ్యాయము 9వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది, నా కృప నీకు చాలును. దేవునికి మహిమ కలుగునుగాక. మనకి ఎలాంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవుని కృప సరిపోతుందండి. ఈ నూతన సంవత్సరంలో ఈ గొప్ప వాగ్దానం స్వీకరించండి. వింటున్న మన యొక్క జీవితాల్లో కూడా మరి మనలను శిక్షణ చేయడానికి దేవుడు ఎలాంటి శ్రమలు పంపించినప్పటికీ దేవుని కృప సరిపోతుంది అని చెప్పి మనము గ్రహించి ఆయనలో ముందుకు సాగుదాము. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించండి. దిన దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. దేవా, అవును ప్రభా, మా జీవితాల్లో మమ్మలను క్రమపరిచే దేవుడు నాయన. మమ్మలను ప్రభా బాధ గుండా శ్రమ గుండా నీవు పంపించినప్పుడు నాయన తండ్రి, మేము ప్రభు నాకే ఎందుకు ఈ శ్రమ పెట్టావని చెప్పి అడగొచ్చేమో, కానీ ప్రభా నాయన మమ్మల్ని సరిదిద్దడానికి, నాయన మాకు మేలు చేయటానికి, మమ్మల్ని ఆశీర్వదించడానికి అన్న సంగతిని గ్రహించే భాగ్యం దయచేయమని వేడుకుంటూ ఉన్నాను తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. యోబు జీవితంలో వచ్చిన శ్రమలన్నిటిని బట్టి నాయన స్నేహితులు ఎంత ఇబ్బందులకు గురి చేసినప్పటికీ మాటల ద్వారా నాయన గాయపరచబడినప్పటికీ ప్రభువా నాయన నువ్వెంతో ఆదరించావు తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను నాయన. ప్రియ పరిశుద్ధాత్మ దేవుడా, నీ మాటలే మమ్మల్ని ఆదరిస్తాయి తండ్రి నాయన. నీ క్రియలే మమ్మల్ని ఆదరిస్తాయి ప్రభువా నాయన. నువ్వు మేలు చేత మమ్మల్ని తృప్తిపరిచి నాయన తండ్రి సంతోషహృదయంగా జీవించే భాగ్యాన్ని అనుగ్రహించే దేవాది దేవుడు అని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను నాయన. ఇంకా తండ్రి నాయన తండ్రి నాయన తమ యొక్క పాపముల ద్వారా, తప్పిదముల ద్వారా, నీకు ఆయాసకరమైన కార్యాలు చేయటం ద్వారా నాయన సంభవించిన శిక్ష నుంచి బిడ్డలు తప్పించబడడానికి ప్రభువా నాయన వారిని శిక్షణము చేయటానికి, క్రమపరచడానికి ప్రభువా నాయన తండ్రి నువ్వు గొప్ప కార్యం చేస్తున్నావు అన్న సత్యాన్ని గ్రహించే భాగ్యం దయచేయండి. నీ నిండైన దీవెనలతో బిడ్డలను నింపమని వేడుకుంటున్నాను ప్రభువా. ఈ దిన దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో నీతి, న్యాయం, నమ్మకం, యథార్థత కలిగి జీవించడానికి సహాయం చేయండి. మేలు కొరకై జ్ఞాపకం చేసుకునండి ప్రభువా నాయన. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి నాయన తండ్రి బలహీనతల్లో, చీకులో, చింతలో, వ్యాధులు, కష్టంలో ఉంటే విడిపించి రక్షించమని వేడుకుంటున్నాను. లోకంలో ఉన్న దుర్భరమైన పరిస్థితులను ఎదుర్కోవడానికి అవసరం సామర్థ్యం అనుగ్రహించండి ప్రభువా. నీకు వందనాలు నాయన. ధైర్యపరచండి తండ్రి. నీ మహిమగల హస్తాలకు బిడ్డలను అప్పగిస్తూ మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో బిడ్డలను నింపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.